Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. అయ్య బాబోయ్, వేసవికాలం మే నెల కాదండి బాబు, ఈసారి ఏప్రిల్లోనే వచ్చేసింది. ఇంకా మే నెల ఎలా ఉంటుందో అంటే తట్టుకోలేకపోతున్నాం. ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయన్నమాట. అప్పుడే వేడి వేడి గాలులు గాడ్పులు కూడా వచ్చేస్తున్నాయి. చాలా మంది కళ్ళు తిరిగి పడిపోతున్నారు కూడాను. కాబట్టి ఇంకా ఈ ఎండ బాధను అయితే తట్టుకోలేక మా అమ్మగారు ఏం చేశారు, ఒక ఏసీ అయితే తీసుకుందామని మంచి షోరూమ్కి అయితే వెళ్ళాం అనమాట. ఇక్కడ దారిలో ఏసీని తలపించేలా చిన్న ఫౌంటైన్ ఉందండి. మళ్ళీ బయలుదేరాం. అలా చూసుకుంటూ వచ్చి రిలయన్స్ డిజిటల్కి అయితే వచ్చేసాం. సో చూడడానికి వెళ్దామా, పదండి బయలుదేరదాం. ఈ రిలయన్స్ డిజిటల్లో చాలా మోడల్స్, అన్ని వెరైటీస్ డిస్ప్లే ఉంటాయని ఇక్కడికైతే వచ్చాం. ఇక్కడ ఏంటంటే మా వదిన పనిచేస్తుందన్నమాట. సో ఏంటంటే తన ద్వారా అయితే మంచి ఏసీ అయితే తీసుకొచ్చాను, ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. అంటే తనకి బెనిఫిట్స్ అవన్నీ తెలుస్తాయి కదా, సో అందుకని. సో ముందుగా ఏంటంటే మేము గ్రౌండ్ ఫ్లోర్లో చాలా వరకు డిజిటల్స్ చూసి, అంటే ల్యాప్టాప్స్, మొబైల్స్, మొబైల్ యాక్సెసరీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. టీవీలు అవి కూడా ఉన్నాయండోయ్. ఆ తర్వాత ఒకవైపు washing machines, manual, semi automated, full automated, top load, front load washing machines అన్నీ ఉన్నాయి. తర్వాత వన్ బై వన్ డిజిటల్ చూసుకుంటూ మిక్సీలు, గ్రైండర్లు, జ్యూసర్లు, ఇలా చాలా రకాల హోమ్ అప్లయన్సెస్ అన్నీ ఉన్నాయన్నమాట. బ్రాండ్స్ డిస్ప్లే చేశారనమాట.
తర్వాత పర్సనల్ కేర్ ఐటమ్స్ అంటే hair straightening items, hair dryers, hair curling sticks ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. తర్వాత వాటర్ ప్యూరిఫైయర్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. అన్నీ అందులో కాపర్ ట్యాంకర్ కలెక్టర్తో పాటు స్పెషల్ ఆర్ఓ ప్యూరిఫైయర్స్, ఇంకా dual burner, triple burner, quadra burner ఉన్న గ్యాస్ స్టవ్స్, ఇంకా steel and glass tops multi బ్రాండెడ్లో display చేశారనమాట. అన్ని రకాల కిచెన్ సంబంధించి రకరకాల ఐటమ్స్ డిస్ప్లే చేశారు. తర్వాత రకరకాల ఐరన్ బాక్సులు కూడా ఉన్నాయండి. ఇక్కడ manual, semi automatic, full automatic అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇందులో కూడా వాటర్ స్ప్రేయర్స్ కూడా ఉన్నాయి. లైట్ వెయిట్, హెవీ వెయిట్ వేరియంట్స్లో కూడా ఉన్నాయన్నమాట. మల్టీ బ్రాండెడ్లో కూడా చాలా ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా మాకు అవసరమైంది మేము చూడాలనుకున్న ఏసీ డిస్ప్లేకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే చాలా కెపాసిటీస్ ఉన్నాయండి. 0.5 దగ్గర నుంచి 2.5 టన్ కెపాసిటీ వరకు ఉన్నాయన్నమాట. రకరకాల బ్రాండ్స్, రకరకాల వేరియేషన్స్లో ఉన్నాయి. మంచి బ్రాండెడ్, మంచి మోడల్స్ ఉండి, మాకు రీజనబుల్గా ఉండి, మా రూమ్కి తగ్గ కెపాసిటీ ఏసీ 1.5 టన్ అయితే తీసుకున్నాం అనమాట. అక్కడ నుంచి ఇంకా బాగా లేట్ అయిపోతుందని త్వరగా బిల్లింగ్ అయితే కంప్లీట్ చేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.